40 రోజులు శివాలయంలో విభూతి ధారణ చేసి రుద్రాక్ష ధరించి ఏకధాటిన పంచాక్షరి జపం చేస్తే అటువంటి వాడు అష్టైశ్వర్య గుణోపేతం ప్రాప్య దివ్యవపుశివం, అష్టైశ్వర్యాలు అనుభవిస్తాడు, శివస్వరూపం పొందుతాడు వాడు. అంత గొప్పది. విభూతిని మాత్రం నిందించకూడదు. ఏటా బూడిద పూసుకున్నావు అనకూడదటండి. విభూతిం నిందతే యో వై బ్రాహ్మణ సోన్యజాతక. విభూతిని నిందించిన వాడు ఎంత గొప్ప వంశంలో పుట్టినా లేక సామాన్య వంశంలో పుట్టినా పరమ పాపాత్ముడు అవుతాడు. స్నానం చేస్తారే తీర్థయాత్రలకు వెళ్ళి, అలాంటి వాళ్ళకి తీర్థయాత్ర స్నానం లభించటం లేదేమిటని కొంతమందికి అనుమానం వచ్చింది. కొంతమంది భక్తులు, మేము గంగకి వెళ్ళామండి, గంగలో స్నానం చేసాం, లేక యమునలో స్నానం చేసాం, నర్మదలో స్నానం చేసాం, ఎన్ని చేసినా మాకు పుణ్యం రావటం లేదు, కారణం ఏమిటి అని కొంతమంది ఋషులు వ్యాసుని అడిగారు. అప్పుడు వ్యాసుడు చెప్పాడు, దానికి ఒకటే కారణం, గంగానదిలో స్నానం చేసినా గంగా స్నాన ఫలం రావడంలా, యమునలో స్నానం చేసినా యమునా స్నాన ఫలం రావడంలా, ఏ తీర్థయాత్రలో ఏ పుష్కరాలలో స్నానం చేసినా ఫలితం రావడం లేదు, రావడం లేదు కాబట్టి కష్టాలు అనుభవిస్తున్నారు కదా. దానికి గల కారణం విభూతి పెట్టుకోకుండా గంగలో మునిగి స్నానం చేశారు. అందుకే నతస్నానం, అది స్నానం కాదు, ఏదో ఒంటికి నీళ్లు పోసుకోవడమే తప్ప గంగా స్నాన ఫలితం మీకు రాదు. విభూతి లేని గంగా స్నానం, యమునా స్నానం, తీర్థ స్నానం సరైన ఫలితం అవుతుంది. అందుకే పుష్కరాలకు వెళ్ళినప్పుడు విభూతి పెట్టుకోకుండా స్నానం చేయకూడదు. అసలు కొన్ని తీర్థస్థలాలకు వెళ్ళినప్పుడు ఇంట్లో స్నానం చేసి విభూతి పెట్టుకుని అక్కడ మునిగితే అప్పుడు ఫలితం వస్తుంది.